Welcome to journalist broadcasting channel. ప్రస్తుతం నాతో ఆంధ్రప్రదేశ్ సచివాలయం సంఘం అధ్యక్షుడు కాకర్ల వెంకటరామరెడ్డి ఉన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం 14 నెలల వ్యవధిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రస్తుతం ఉద్యోగస్తులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, గత ప్రభుత్వంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో వెంకటరామరెడ్డి ఉన్నారు. అన్న, గుడ్ మార్నింగ్.
నమస్తే
అన్న, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి? మీ ఉద్యోగానికి కూడాను ఇబ్బందికర పరిస్థితులు ఎందుకు వచ్చాయి?
ఓకే, నా ఉద్యోగం సంగతి మళ్ళీ మాట్లాడదాం. ఫస్ట్ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగుల కంటే గత ప్రభుత్వంలో ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడ్డారు, మీకు మేము వచ్చిన తర్వాత చేస్తామని మా మేనిఫెస్టోలో ఉద్యోగుల గురించి కూడా కొంత చెప్పిండ్రు. వాళ్ళు ప్రధానంగా 9 హామీలు ఇచ్చిండ్రు ఉద్యోగుల్లో. ఉద్యోగులకు ఇచ్చిన 9 హామీల్లో ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అవుతుంది. 15 నెలల్లో ఆ 9 హామీల్లో ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఫస్ట్ చెప్పిన పాయింట్ ఏంటి, ఉద్యోగులను గౌరవించుతాం. గత ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ నాశనమైనాయి, ముఖ్యంగా ఉద్యోగులు చాలా ఇబ్బందులకు గురయ్యారు. కాబట్టి మేము వస్తే మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటాం, అనుకూలమైన పని వాతావరణం కల్పిస్తామని చెప్పిన మాట మొట్టమొదటి మాట అది కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగులు చెప్పిన మాట. ఇప్పుడు మనం ఈ 15 నెలల కాలం చూస్తే ఉద్యోగులకు ఎంత గౌరవం ఉందో మనం అందరం చూస్తున్నాం. వాలంటీర్లు తీసేసిండ్రు. వాలంటీర్లు చేసే పని అంతా సచివాలయ ఉద్యోగులు చేస్తున్నారు. ఆ సచివాలయ ఉద్యోగులు ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే, వాళ్ళు పొద్దున్నే పెన్షన్ ఇచ్చేటప్పుడు ఉదయాన్నే 5 గంటలకు వెళ్ళి, ఈ మధ్యకాలంలో మేము గొడవ చేసి ప్రెస్ మీట్లో గట్టిగా మాట్లాడితే దాన్ని 7 గంటలకు మార్చింది తప్ప, అంతకుముందు 5 గంటలకు పోయి పెన్షన్ ఇవ్వాలి.
తెల్లవారుజామున అవును.
వాళ్ళు 5 గంటలకు వెళ్ళి పెన్షన్ ఇవ్వడానికి 3 గంటలకే ఎంపీడీఓ ఫోన్ చేసేవారు. అదేంటంటే వేకప్ కాల్ అంట. అంటే 3 గంటలకు ఎంపీడీఓ ఫోన్ చేసి లేపేవాళ్ళు, మీరు పోయి 5 గంటలకు పెన్షన్ ఇవ్వండి అని. అంత కష్టపడి వాళ్ళు పోయి 5 గంటలకు పోయి వేరే వేరే దూరాల్లో, అంటే పల్లెటూరు వాళ్లకు వేరే దూరంగా వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. అంత చీకటిలో వెళ్ళి ఇస్తే ఆ పెన్షన్ ఇచ్చినప్పుడు మీరు లంచం తీసుకున్నారని ఐవీఆర్ఎస్ కాల్స్ ఎవరైతే బెనిఫిషియరీస్ ఉంటారో వాళ్ళకి ఫోన్ చేసి మీకు పెన్షన్ ఇచ్చేటప్పుడు ఎంప్లాయీ లంచం అడిగాడా, లంచం తీసుకున్నాడా అని ఐవీఆర్ఎస్ కాల్స్ చేయడము, ఒకటి నొక్కితే తీసుకున్నట్టు, రెండు నొక్కితే తీసుకున్నట్లు అట్లా ఏదో పెడితే వాళ్ళు చాలా వరకు ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి సరిగ్గా వినపడదు. నొక్కడంలో కూడా పొరపాటున 1 2 నొక్కితే లంచం తీసుకున్నారని చెప్పి వందల మంది ఉద్యోగులకు ఛార్జ్ మెమో ఇచ్చిండ్రు. ఇది అనుకూలమైన పని, ఉద్యోగులను గౌరవించే పద్ధతి ఇదే. సచివాలయంలో వాలంటీర్లు చేసేటప్పుడే ఎప్పుడు కూడా మీరు లంచం తీసుకున్నారని ఎప్పుడు వాలంటీర్లు కూడా అడగలే.
అవునండి.
అలాంటిది రెగ్యులర్ ఉద్యోగులు అంత కష్టపడి ఉదయాన్నే 5 గంటలకు లేచి అంత కష్టపడి పనిచేస్తుంటే వాళ్ళని అవమానించే విధంగా అంత ఘోరంగా చేసిండ్రు. అలాగే బడి పిల్లల డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు టీచర్లు తప్పిస్తున్నారని చెప్పి రెవెన్యూ వాళ్ళని పంపించి మళ్ళీ దాని మీద చెకప్ చేయించిండ్రు. అంటే టీచర్లు అవమానించడం కదా అది. అన్నిటికి మించి పోలీసు వాళ్ళ మీద కౌంటర్ కేసులు పెట్టడం.
అవును, దాని మీద ముందు నుంచి మీరు పోరాటం చేస్తారు.
అది ఎంత తప్పు అది.
అవును.
ఒక కేసు పెట్టినప్పుడు అది కేసు కరెక్టా కాదా, ఆ కేసులో న్యాయం ఉందా లేదా అనేది హైకోర్టులో పెండింగ్ ఉంది. కోర్టు కేసు క్లియర్ అవ్వకుండానే, అంటే కోర్టు ఏం చెప్పకముందానే అతను చేసిన తప్ప ఒప్ప అనేది ఏం చెప్పకుండానే వీళ్ళు పెట్టిన కేసు తప్పుడు కేసు అని పోలీసుల మీద కేసు పెడితే, పోలీసుల మీద కౌంటర్ కేసు మొదలు పెట్టడం స్టార్ట్ అయితే రేపు ఇంకా ఎవరి మీదైనా కేసు పెట్టవచ్చు. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏ కేసు పెడితే అది కేసు పలానా నా మీద తప్పుడు కేసు పెట్టిండు అని చెప్తే పోలీసు మీద కేసు
అంటే పోలీసులు తప్పు చేస్తే పెడతలో తప్పే ఉంది.
తప్పు చేస్తే అంటే అది తప్పు చేసిన ఎవరు చెప్పాలి? కోర్టులో కేసు క్లియర్గా ఉంది. ఇప్పుడు ఒక నటి మీద కేసు పెట్టారు, ఆమె తప్పు చేసిందా లేదా అనేది కోర్టు డిసైడ్ చేయలే ఇంకా ఉంది అక్కడ కేసు కోర్టులో నడుస్తుంది.
జత్వాని అవును అవును.
ప్లస్ ఆమె మన దగ్గర ఒకటే ఆమె మీద కేసు కాలే, దేశంలో ఇంకా 3-4 రాష్ట్రాల్లో ఆమె మీద కేసు ఉన్నాయి. అలాంటి ఆమె మీద వివాదాస్పదంగా ఆమె ప్రవర్తన ఉన్నప్పుడు అలాంటి ఆమె నా మీద తప్పుడు కేసు పెట్టిండు అంటే దాని మీద పోలీసులను సరే అక్కడ లోకల్ పోలీసులు ఎవరైతే కేసు పెట్టిండో ఆ పోలీసుల మీద కేసు పెట్టిండు ఒక ఎత్తు. అది వదిలేసి అక్కడ నుంచి కింద పోలీస్ ఆఫీసర్ నుంచి పైన డీజీపీ స్థాయి అధికారి వరకు అంతమంది మీద కేసులు పెట్టి సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలనుకోవడం అది పోలీసుల మీద కక్ష సాధింపు చర్య కాదా? ఇది ఉద్యోగ పోలీసులు సరిగ్గా గౌరవించడమా? ఇది అనుకూలమైన పని వాతావరణం కల్పించడమా?
అంటే ఈ అంశాన్ని మాట్లాడుకుంటే మొన్న రీసెంట్గా ఒక రౌడీ షీటర్ పెరల విషయంలో మరి ఎంతమంది సస్పెండ్ చేయాలి?
ఇట్లాంటి పరిస్థితి వచ్చే అంటే ఏదైనా ఇప్పుడు ఏమైంది, నచ్చనోళ్ళు ఇప్పుడు కేసు పెట్టి ఇప్పుడు చాలా మంది మీద ఏదో కేసులు పెడుతుంటారు పోలీసు వాళ్ళు, వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ బట్టి.
అది అవును అవును.
రేపు ప్రభుత్వం మారినాక ఇప్పుడు ఈ గవర్నమెంట్లో పెట్టిన కేసులన్నీ తప్పుడు కేసులు అందరూ కంప్లైంట్ ఇచ్చే వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలా, వీళ్ళందరి మీద కేసులు పెట్టాలా? ఇది ఎక్కడి పద్ధతి ఇది? ఏదైనా గ్రేవ్ మిస్టేక్ జరిగినప్పుడు, తీవ్రమైన తప్పిదం జరిగినప్పుడు కేసు పెట్టవచ్చు. కోర్టులో క్లియర్గా కేసు పెండింగ్ ఉంది, ఇంకా ఏం కోర్టు చెప్పలేదు ఆమె తప్పు చేసిందా లేదా అని, అప్పుడే వీళ్ళకే వీళ్ళు డిసైడ్ చేసి తప్పుడు కేసు అని ఎట్లా అంటారు?
అంటే పోలీస్ అధికారుల సంఘం,
అట్లాంటి అంటే పోలీసులు ఇట్లాంటి వాతావరణం ఉంటే ఇంక పోలీసులు ఎట్లా పనిచేస్తారు?
అంటే పోలీస్ అధికారుల సంఘం ఏమో ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతుంది కదా.
ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆఫీస్ అసోసియేషన్ వాళ్ళు మీ అందరికీ తెలుసు అసోసియేషన్ ఎట్లున్నారో. ఇప్పుడు నేను వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలే. గవర్నమెంట్ అనుకూలమైన పని వాతావరణం కల్పిస్తుందంటే ఇదంతా అనుకూలమైన పని వాతావరణమా? ఇది నేను మీకు చెప్పదలుచుకుంది. మాకు ఇవ్వాల్సింది ఒకటి కూడా ఇవ్వకపోగా అవన్నీ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇబ్బంది ఉంటే అదని పక్కన పెట్టు. నువ్వు చెప్పిన ఫస్ట్ హామీ అనుకూలమైన పని వాతావరణం, మీకు ఇబ్బంది కలగకుండా మీ గౌరవం పెంచేలాగా పని వాతావరణం అన్నారు. ఇవన్నీ గమనిస్తే ఇది గౌరవించే పద్ధతి, గౌరవించే విధానమా ఇది?
అంటే ప్రస్తుతం ఉన్న ఎవరైతే ఎన్జిఓలు ఉన్నారో వారు ఎవరు కూడాను ప్రభుత్వం వ్యతిరేకంగా జరుగుతున్న పరిస్థితుల గురించి ఎందుకు మాట్లాడలేదు? మన రీసెంట్గా టీచర్లకు సంబంధించిన అంశం మీద కూడా మీరొక్కలే దానికి సంబంధించి నాయకులతో ప్రెస్ మీట్ పెట్టారు,
అంటే అసోసియేషన్ వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ వచ్చి ఎంత 1 year అయింది, 15 months అయింది, ఇంకా టైం ఉంది కదా చేస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళు కొద్దిగా ఓపిక పట్టవచ్చు. లేదంటే గవర్నమెంట్ మీద మరీ అగ్రెసివ్గా వెళ్ళడం వల్ల గవర్నమెంట్ దగ్గర అనేదేమో ఏమన్నా చిన్న చిన్న అంటే ఎంప్లాయీస్కి ఉపయోగ పనులు చేయలేమేమో అనే భయం వాళ్ళకు ఉండొచ్చు.
టార్గెట్ చేస్తున్నారు. అవును
పద్ధతి ప్రకారం వాళ్ళు వెళ్ళొచ్చు, నేను వాళ్ళని తప్పు పట్టంలే.
అవునవును.
కాకపోతే గవర్నమెంట్ ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఉద్యోగులను గౌరవించేలాగా ఏం పనులు చేసింది అనేది ఒకటి. అది ఫస్ట్ హామీ. అది ఎట్లా జరుగుతుందో మనందరికీ తెలుసు, ఓపెన్గా తెలుసు. ఇంకొక విషయం ఏంటి, ఈవెన్ సీఎం గారే ఒక పార్టీ వాళ్ళకి పనిచేయొద్దని ఒక మీటింగ్లో చెప్పారు.
అవునండి.
మంత్రులు వచ్చి మా పార్టీ కార్యకర్తలు వచ్చి మీరు కూర్చోబెట్టి టీ తాగి వాళ్ళకి పని చేయాలా, లేకుంటే వాళ్ళ సంగతి చూస్తామని మంత్రులు అంటున్నారు. అంటే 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 ఎలాంటి పదవులు లేకుండా పార్టీ ఇన్ఛార్జీలు ఆఫీసులోకి వచ్చి రివ్యూలు చేస్తున్నారు.
అంతకుముందు ఆ పరిస్థితి లేదంటారా?
ఇలా ఉంటే ఉద్యోగులు ఎట్లా అన్బయాస్డ్గా అంటే నిష్పక్షపాతంగా ఎలా పనిచేయగలుగుతారు? వాళ్ళ మీద ప్రెజర్ పెట్టి వాళ్ళకు అనుకూలంగా పనులు చేయించుకోవడం తప్ప ఉద్యోగులు వాళ్ళకు మనసాక్షికి అనుకూలంగా నిష్పక్షపాతంగా ప్రజలందరికీ ఒకేలాగా పనిచేసే వాతావరణం ఉందే ఈరోజు? లేదు. ఫస్ట్ హామీనే ఉద్యోగులకు సంబంధించి ఫస్ట్ హామీనే చేయలేదు. 2 ఐఆర్ ఇస్తామన్నారు, అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తామన్నారు. వెంటనే అంటే ఎప్పుడు? నేను చాలా మీటింగ్లు అడిగిన, వెంటనే అంటే ఎన్ని రోజులు? నెల, 6 నెలల, సంవత్సరమా, 5 సంవత్సరాల? ఇప్పటికి 15 నెలలు అయింది, ఇంకా వెంటనే వాళ్ళకు వెంటనే అనిపించడం లేదా? 15 నెలల కాలం కూడా. గతంలో 2019లో అప్పుడు కూడా అప్పుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అప్పుడు ప్రభుత్వం ఫస్ట్ క్యాబినెట్లోనే ఐఆర్ 27% పెంచి జూలై 1, 2019 జూలై 1 నుంచి ఐఆర్ అమలు చేసింది. ఇప్పుడు మళ్ళీ 15 నెలలు అయింది, ఇంతవరకు అతిగతి లేదు. అది పోయింది హామీ. 3 సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఒక హామీ ఇచ్చిండ్రు.
అవునండి.
గత ప్రభుత్వం జీపీఎస్ ఒక విధానాన్ని తీసుకొచ్చింది. దానికంటే మెరుగ్గా, జీపీఎస్ కంటే మెరుగ్గా ఉండేలాగా ఉద్యోగులకు అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే ఒక విధానాన్ని తీసుకొస్తామని చెప్పారు. అది 15 నెలలు అయింది, ఇంతవరకు ఏమీ లేదు. దానికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా మేము వారంలో చేస్తాం, నెలలో చేస్తామని చెప్పలేము, అది జరిగే పని కూడా కాదు, కాకపోతే ఒక సంవత్సరం రోజుల్లో మాత్రం ఖచ్చితంగా దీనికి ఒక పరిష్కారం చూపిస్తామన్నారు. ఆయన చెప్పినట్టు సంవత్సరం టైం కూడా అయిపోయింది, 15 నెలలు అయింది.
అవునండి.
ఇంతవరకు పరిష్కారం సంగతి అక్కడ పక్కన పెడితే దానికి ఏదో ఒక పరిష్కారం చూపించాలనే ఆలోచన కూడా ప్రభుత్వం చేయలే. కనీసం ఒక కమిటీని వేసి అంటే దాని మీద అధ్యయనం చేయడానికి ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది, ప్రభుత్వ ఆలోచన ఏంది, అంటే జీపీఎస్ కంటే మెరుగ్గా చేయాలని ప్రతిపాదన ఏంటి, ప్రభుత్వం ఒక ప్రతిపాదన పెట్టి దాని మీద ఒక కమిటీ వేసి దాని మీద ఉద్యోగుల అభిప్రాయం తీసుకునే అంటే ఈ ప్రాసెస్ కూడా ఇంకా మొదలు పెట్టలే. సంవత్సరం దాటి 15 నెలలు అయినా కూడా ఇంకా ఎప్పుడు చేస్తారు? హామీ పోయింది.
పెన్షన్ స్కీమ్ సంబంధించి గతంలో ysjagan గారు హామీ ఇచ్చారు. తర్వాత ఆయన కూడా అధికారంలో వచ్చిన తర్వాత ఇది చేయలేమని చెప్పి చెప్పడం జరిగింది. అదే పరిస్థితి ఇప్పుడు టీడీపీ కూడా కొనసాగిస్తుందిగా.
అంటే అప్పుడు కూడా ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తాం అంటే ఆయన స్పష్టంగా సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారు. ఇప్పుడు దాని మీద మీటింగ్లు జరిగినాయి, మేము కూడా కొట్లాడినాం. ఆయన ఏం చెప్పిండు, రద్దు చేస్తామని చెప్పిన మాట వాస్తవమే, కానీ పరిస్థితులు బట్టి మేము అట్లా చేయలేము, కాకపోతే సిపిఎస్ అంటే మెరుగ్గా ఉండే జీపీఎస్ విధానం తీసుకొచ్చామని చెప్పారు. దాని మీద భిన్న అభిప్రాయాలు వచ్చినాయి. కొంత మేము ఏం చెప్పామంటే సిపిఎస్ కంటే జీపీఎస్ కొద్దిగా మెరుగ్గా ఉంది.
అంటే దీనికి దాని తేడా ఏంటన్నా?
జీపీఎస్కు సిపిఎస్కు రెండే తేడా ఉన్నాయి. ఒకటి ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్ కట్టాలి, రెండు పిఆర్సీ రాదు.
ఓకే.
పిఆర్సీ డిఏ ఇస్తారు కానీ పిఆర్సీ ఇవ్వరు. ఈ రెండు అంశాలే ఓల్డ్ పెన్షన్ స్కీమ్కు జీపీఎస్కు ఉండే తేడా. భవిష్యత్తులో అంటే ప్రస్తుతానికి తీసుకుందాం, భవిష్యత్తులో
అంటే అసలు ఆ బ్రేక్ ఎందుకు వచ్చిందండి? అంటే భారం అయిపోతుంది ఖజానాకు సంబంధించి బడ్జెట్ అని.
అని అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిఫార్మ్స్లో వాళ్ళు చేసిన దాని ప్రకారం మన దగ్గర చేశారు సిపిఎస్ అనేది.
ఓకే.
దాన్ని అంటే ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు అంటే తక్కువ సర్వీస్ ఉండి 10-15 సంవత్సరాలు కొన్ని కంపాసినేట్ కానీ ఏదో రకంగా అపాయింట్ అయిన వాళ్ళు చాలా తక్కువ పెన్షన్ అంటే 2000, 3000, ఇప్పుడు ఉండే ఓల్డ్ ఏజ్ పెన్షన్ కంటే కూడా తక్కువ పెన్షన్ తీసుకునే ఎంప్లాయీస్ ఉన్నారు.
బా.
ఇది చాలా అన్యాయము, ఇబ్బంది పడుతున్నారు ఉద్యోగులు అనే ఉద్దేశంతో సిపిఎస్ రద్దు చేస్తామని ఆ రోజు చెప్పారు ఆయన. దాని ప్రకారం చేయకుండా జీపీఎస్ అని, అంటే ఉద్యోగుల పెన్షన్ భద్రత కల్పించేలాగా జీపీఎస్ తీసుకొస్తామని చెప్పారు. దాని మీద భిన్నాభిప్రాయం వచ్చింది. అది అట్లా డిస్కషన్ స్టేజ్లో ఉండగానే ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం ఏం చెప్పింది, సిపిఎస్ జీపీఎస్ కంటే మెరుగ్గా అందరికీ ఆమోదయోగ్యంగా జీపీఎస్ విధానం కంటే మెరుగ్గా తీసుకొస్తామన్నారు. 15 నెలలు అయిపోయింది, సంవత్సరం లోపల చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు, డిప్యూటీ సీఎం గారు. ఆ సంవత్సరం టైం అయిపోయింది, 15 నెలలు అయిపోయింది. ఇంతవరకు దానికి సంబంధించి ఒక ప్రాసెస్ ప్రక్రియ కూడా మొదలుపెట్టలే.